So hi guys, Allu Arjun గారిని అయితే చాలా ఘోరంగా నీచంగా అయితే తిడుతున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే రీసెంట్గానే నెల్లూరు పెద్దారెడ్డి తాలూకా అని ఒక టీ షర్ట్ అయితే వేసుకోవడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఆ టీ షర్ట్ మీద బ్రహ్మానందం పిక్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. దీన్ని పట్టుకొని మెగా ఫ్యాన్స్ చాలా ఘోరంగా అయితే తిడుతున్నారు. అల్లు అర్జున్ గారికి చాలా ఓవర్ యాక్షన్ ఎక్కువ ఉంది, చాలా పొగరు ఎక్కువ ఉంది, మెగా ఫ్యాన్స్ని మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ని మళ్ళీ ట్రోల్ చేస్తున్నాడని చాలామంది అయితే మాట్లాడుకుంటున్నారు అని చెప్పుకోవచ్చు. ఎంత ట్రోల్ చేసినా అల్లు అర్జున్ గారు ఏం పీకలేడని క్లారిటీ అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. సో అల్లు అర్జున్ గారు అయితే న్యూ లుక్ అయితే బయటికి అయితే రావడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ లుక్ AA 22 into A6 movie కోసమే. ఎందుకంటే మన అల్లు అర్జున్ గారు అయితే special training, special acting, special rules అయితే ఈ మూవీ కోసం అయితే నేర్చుకోబోతున్నాడని క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా అయితే మన అల్లు అర్జున్ అనే కెరియర్లో the most anticipated movie, అలానే మోస్ట్ హైప్డ్, మోస్ట్ బడ్జెట్, ఇంకా మోస్ట్ వరల్డ్ వైడ్గా రిలీజ్ అవుతున్న ఫిల్మ్ అని చెప్పుకోవచ్చు. సో చాలా కొత్తగా ట్రై చేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా బడ్జెటే 1000 కోట్ల దగ్గరికి అయితే వెళ్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హీరో, డైరెక్టర్ చాలా రెమ్యునరేషన్ అయితే తీసుకోబోతున్నారని చెప్పవచ్చు. వాళ్ళ యాక్టింగ్ కావచ్చు, వాళ్ళ డైరెక్షన్ కావచ్చు, మామూలు ఉండదు. ఈ మూవీలో ఇద్దరు హీరోయిన్స్ అయితే ఉన్నారని చెప్పవచ్చు. అది కూడా ఒక మన జాన్వీ కపూర్ గారు ఉన్నారు, ఇంకొక హీరోయిన్ వేరు ఉన్నారు. సో మామూలు ప్లాన్ చేస్తలేరు. సో షూటింగ్ వచ్చేసరికి ఇంకా 2 మంత్ నుంచి అయితే స్టార్ట్ అవబోతుందని చెప్పొచ్చు. ఈ ఫిల్మ్ కోసం ఇండియా కాదు, ప్రపంచం మొత్తం ఎదురు చూస్తున్నారని చెప్పొచ్చు. ఆఫ్టర్ పుష్ప 2 తర్వాత మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు తీయబోయే సినిమా, ఆఫ్టర్ జవాన్ తర్వాత మన అట్లీ గారు డైరెక్ట్ చేయబోయే సినిమా అని చెప్పుకోవచ్చు. సో ఈ సినిమా మీద కూడా భారీ హైప్ ఎక్సెప్టేషన్స్ అయితే పెరుగుతుంది. మేకింగ్ వీడియో చూస్తేనే క్లారిటీగా అర్థమవుతుంది వీళ్ళు ఏం ప్లాన్ చేశారు, వీళ్ళు ఏ లెవెల్లో తీయబోతున్నారు, ఆ స్క్రీన్ ప్లే, విఎఫ్ఎక్స్ ఏ విధంగా ఉంటుందో క్లారిటీగా అయితే అర్థమైంది అని చెప్పుకోవచ్చు. నేను ఈగర్లీ వెయిట్ చేస్తున్నా ఈ ఫిల్మ్ కోసం. మరి మీరు వెయిట్ చేస్తున్నారా లేదా అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా మన అల్లు అర్జున్ గారు బయటికి వెళ్ళిన ఏదో ఒక టీషర్ట్ వేసుకున్న మొత్తం ట్రోల్ చేస్తున్నాడు అల్లు అర్జున్ గారు మన మెగా ఫ్యాన్స్ని, మెగా హీరోస్ని అని చాలా నీచంగా అయితే మాట్లాడుకుంటున్నారు అని చెప్పొచ్చు సోషల్ మీడియాలో. సో ఆ టీషర్ట్ మీద అయితే బ్రహ్మానందం అయితే పిక్స్ అయితే ఉందని చెప్పొచ్చు. బ్రహ్మానందం నాకు ఇష్టం అని కూడా వేసుకోవచ్చు, తన ఇష్టం. ఆ టీషర్ట్ మీద ఏమైనా రాసుకోవచ్చు, నెల్లూరు పెద్దిరెడ్డి తాలూకా రాసుకోవచ్చు, ఇంకా నేను పవన్ కళ్యాణ్ గారి తాలూకా కూడా రాసుకోవచ్చు. బట్ చాలా నీచంగా అయితే మాట్లాడుకుంటున్నారని చెప్పుకోవచ్చు సోషల్ మీడియాలో. సో అల్లు అర్జున్ గారు దీనికి ఏం రిప్లై ఇస్తారో చూడాలి, wait and see. So reply ఇస్తాడా లేరా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో అల్లు అర్జున్ గారిని ట్రోల్ చేసి ఏం పీకలేడు, సో ట్రోల్ ఆపేసండి. సో ఇది నేను చెప్తుంది. సో AA 22 into A6 movie కోసం మన నేషనల్ అవార్డ్ బన్నీ ఏ లెవెల్లో పర్ఫార్మెన్స్ డెలివరీ చేస్తాడు, ఈగల్ వెయిట్ చేస్తున్నాడు. అంటే ఇప్పుడు కొత్త యాక్టింగ్ నేర్చుకోబోతున్నాడు కదా, ఇది కూడా హాలీవుడ్ రేంజ్ యాక్టింగ్ అని చాలామంది అయితే మాట్లాడుకుంటున్నారు. నేను eagerly waiting AA 22 into A6 movie కోసం. సో ఈ వీడియో మీకు డిఫరెంట్గా నచ్చిందని అనుకుంటున్నా. Please like, share, subscribe, support చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you so much. ఈ వీడియోకి జస్ట్ కేవలం అంటే కేవలం 100 లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నా, కొట్టే అని చెప్తున్నా, కొట్టేస్తారు మీరు. So bye, see you next video. So అర్థమై ఉండొచ్చు.
అల్లు అర్జున్ గారు AA 22 update, ఇంకా బడ్జెట్ ఎంత, అసలు అల్లు అర్జున్ గారిని దేనికోసం ట్రోల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో చాలామంది అయితే డిస్కస్ చేసుకుంటున్నారు. దీని గురించి క్లారిటీ అప్డేట్ ఇచ్చినని నేనైతే అనుకుంటున్నా. సో మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you so much this video watching.